వెంకటేశాయ. మీడియా మిత్రులకు నమస్కారాలు. అదేవిధంగా జనసేన చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సోదరులు డాక్టర్ హరిప్రసాద్ గారికి, జనసేన వీర మహిళలకు, జనసేన నాయకులకు, ముఖ్యంగా జనసేన రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన తిరుపతి నియోజకవర్గంలో జనసేన అభ్యర్థిగా గౌరవ పవన్ కళ్యాణ్ గారు నియమించడం జరిగింది. తిరుపతి పట్టణంలో పవన్ కళ్యాణ్ అభ్యర్థిగా, జనసేన అభ్యర్థిగా, అదేవిధంగా ఉమ్మడి పార్టీల కలయికతో ఇటు తెలుగుదేశం, అటు బీజేపీ, ఒక పక్క జనసేన, మూడు పార్టీల కలయికతో జనసేన అభ్యర్థిగా ఖరారు చేసి పవన్ కళ్యాణ్ గారు నియమించారు. ఖచ్చితంగా కూడా నా పైన నమ్మకం పెట్టి తిరుపతి అభ్యర్థిగా నియమించిన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా తిరుపతి పట్టణ పౌరులకు అందరికీ, ప్రతి ఒక్కరికి నా యొక్క కర్తవ్యాన్ని దైవ సాక్షిగా కుల మత పార్టీలకు అతీతంగా ఏ ఒక్క పొరపాటులు జరగకుండా తిరుపతి పట్టణాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్లే దిశగా ఒక ఆధ్యాత్మిక నిలయం ఇది, ఒక చదువుల తల్లి అయినటువంటి నిలయం ఇది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ చదువులు, యూనివర్సిటీలు, స్కూల్స్ విపరీతంగా ఉన్నాయి. ఇటు ఒక పక్క చదువులు, ఒక పక్క ఆధ్యాత్మికం, ఒక పక్క డెవలప్మెంట్ కూడా ఖచ్చితంగా కూడా ఉమ్మడి నాయకుల సహకారంతో తిరుపతి పట్టణాన్ని IT సెంటర్గా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్ళి తిరుపతి పట్టణాన్ని అన్ని రంగంలో అభివృద్ధి చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తిరుపతి ప్రజలకు తెలియజేసుకుంటూ, మీ ద్వారా తిరుపతి ప్రజలకు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఇంతవరకు జరిగిన అన్యాయాలు, దుర్మార్గాలు, అరాచక వ్యాపారాలు, గంజాయి వ్యాపారాలు, టీడీఆర్ బాండ్లు, భూ కబ్జాలు ఇవన్నిటిని కూడా ఈ 5 ఏళ్ల కాలంలో ఇప్పుడున్న ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఆయన ఎమ్మెల్యే కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ వీళ్ళందరినీ కూడా ఇంతవరకు ఏదైతే ఈ అక్రమ అన్యాయాలకు పాల్గొన్నారో అవన్నిటి కూడా ఈ భూ కబ్జాలు, టీడీఆర్ బాండ్లు ఇవన్నిటి కూడా ఖచ్చితంగా కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే కక్కిస్తామనేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. ఒకటే చెప్తున్నాం, ఇది ఒక పవిత్ర స్థలమని చెప్పాం. ఈ పవిత్రతను కాపాడడమే నా యొక్క ధర్మం. ఈ పవిత్రతను ఎప్పుడూ ఇక్కడ స్థిరస్థాయిగా ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉంది, ఇంకా వేల సంవత్సరాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇటువంటి పవిత్ర స్థలంలో ఇటువంటి దుర్మార్గపు పాలనను అంతం చేయడానికి పవన్ కళ్యాణ్ గారు ఒక కంకణం కట్టుకొని ఒక అభివృద్ధి చేసే రథసారథిని ముందుకు తీసుకొచ్చి అపార అనుభవమైన వ్యక్తితో జతకలిపి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు మంచి చేయాలి, మేలు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు నాకు కూడా ఆకర్షితులై అన్కండిషనల్గా కూడా నాకు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగితే, మోసం జరిగితే, వంచించి నీకు లేదని ఇంటికి తరిమితే జనసేన కార్యకర్తలు, జనసేన నా వీర మహిళలు, నాయకులు అందరూ వచ్చి మేమున్నాము, మీరు జనసేన పార్టీలో చేరాలని చెప్పిన వెంటనే జనసేన పార్టీలో చేరడం కూడా జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు, 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టి జిల్లా అధ్యక్షుడిగా చిత్తూరు జిల్లాలో చిత్తూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఆ జనసేన పార్టీలో చిత్తూరు జిల్లాలో తిరుపతి పట్టణంలో కూడా భగవంతుడి ఆశీర్వాదాలతో, తిరుపతి పట్టణ ప్రజల ఆశీస్సులతో, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ఖరారు అవడం తెలిసిన విషయం. నేను మరలా చెప్తున్నా, మరలా చెప్తున్నా, ప్రతి ఒక్కరిని కూడా బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులతో ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాం. జనసేన నాయకులు కూడా తో అందరినీ కూడా కలుపుకొని ఈ మూడు పార్టీల కలయికతో తిరుపతి పట్టణంతో మొదలై ఆంధ్ర రాష్ట్రంలో 175 నియోజకవర్గాలకు 175 నియోజకవర్గాలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ గెలుస్తుంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా 25 నియోజకవర్గాల్లో ఎంపీ స్థానాలు కూడా గెలుచుకుంటామనేసి కూడా తెలియజేస్తున్నా. నిన్న రాత్రే మనకు తెలిసింది, తిరుపతి పార్లమెంటు కూడా బీజేపీ కూటమిలో బీజేపీలోకి భాగంగా తిరుపతి పార్లమెంట్ కూడా అనుభవజ్ఞుడైన ఒక ఐఏఎస్ అధికారి ఇంతకుముందు ఎంపీగా ఉన్నారు, మొన్న ఎమ్మెల్యేగా ఉన్నారు. అపార అనుభవం కలిగిన ఎంపీ గారు కూడా తిరుపతి ఎంపీగా నియమించడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా కూడా తిరుపతిని అన్ని హంగులతో అభివృద్ధి చేస్తాను, చెప్పినది చేస్తాను, ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా ఇక్కడే ఉండి ఇక్కడే 24x7 ఉండి ప్రతి ఒక్కరికి సేవ చేస్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్ని పార్టీలు కలిసి అసమ్మతులు కూడా కలుపుకొని ముందుకెళ్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, రేపు 27వ తారీఖు అంటే ఒక మంచి రోజు అనేసి నిర్ణయం తీసుకున్నాం. 27వ తారీఖు ఉదయం 8:30 గంటలకు కపిలేశ్వర స్వామి ఆలయం నుంచి బయలుదేరి అక్కడి నుంచి జీవకోన గంగమ్మ తల్లి ఆశీర్వాదాలకు పూజలు చేసి, అదేవిధంగా ఈశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని ప్రచార కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నామనేసి కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది ఆనవాయితీగా ప్రజారాజ్యం పార్టీలో గౌరవ చిరంజీవి గారు కూడా ఎమ్మెల్యేగా నిలిచినప్పుడు జీవకోన గంగమ్మ ఆశీస్సులు, ఈశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని అక్కడి నుంచే మొదలుపెట్టారు. కాబట్టి ఈ జనసేన పార్టీలో అభ్యర్థిగా కూడా అక్కడి నుంచే ఈ కార్యక్రమం ప్రచార కార్యక్రమాలు మొదలుపెట్టి తిరుపతి పట్టణంలో శాంతి భద్రతలు నెలకొల్పి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాయనేసి కూడా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ. ఇప్పుడు జనసేన కదా, జనసేన
పార్టీలో టికెట్ ఆశించిన సుగుణమ్మ గారు ఈవేళ మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారు.
ఏది?
పార్టీలో ఇలాగే టికెట్ ఆశించిన సుగుణమ్మ గారు ఈవేళ మీడియా ముందు కన్నీరు పెట్టుకున్నారు. ఈ లాగానే మీరు మళ్ళీ కలిసి ఏమైనా సహకారం కోరే అవకాశం ఉంది?
ఇప్పుడు ఇది తిరుపతి ఒక నియోజకవర్గంలోనే కాదు, ఇటువంటి సంఘటనలు చాలా నియోజకవర్గాల్లో కూడా ఆశావహులు ఉన్నారు. వాళ్ళు కూడా కష్టపడి 5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. నేను లేదనడం లేదు. మీకు అందరికీ కూడా తెలుసు, నేను కూడా జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో 2 సార్లు పనిచేశాను. ఆఖరి నిమిషంలో నాకు కూడా టికెట్ రాలేకుండా పోయింది. నేను కూడా బాధపడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా బాధపడారు. వాళ్ళనందరినీ కూడా అధినాయకుల సహాయ సహకారాలతో వాళ్ళకు కూడా తగిన ప్రాధాన్యత కల్పించి మా వంతు సహాయ సహకారాలు వాళ్ళకు కూడా ఇచ్చి అందించి వాళ్ళందరినీ కూడా వాళ్ళతో మమేకమై పార్టీ పెద్దల సహకారాలతో ముందుకెళ్తాననేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ పార్టీలో వాళ్ళు కూడా కొంతమంది రాలే కదా, మీ పార్టీలో వాళ్ళు కూడా కొంతమంది రాలేగా, జనసేనలో కూడా ఒక వర్గం రాలేదు, చాలా మంది ఒక వర్గం రాలేదు.
అదే వాళ్ళకు కూడా కొన్ని బాధలు ఉన్నాయి. ఈ పార్టీలో, జనసేన పార్టీలో కూడా కొంతమంది ఒకరిద్దరు రాలేదు. వాళ్ళందరినీ కూడా మా జిల్లా అధ్యక్షుడు, జనసేన జిల్లా అధ్యక్షుడు గారు మేము కలిసి మరలా వారికి కూడా ఒకసారి వాళ్ళని కూడా నాగబాబు గారు కూడా జిల్లా అధ్యక్షులు గారు కూడా పిలిచి చెప్పడం జరిగింది. అంతా కలిసి పార్టీ ప్రకటించిన అభ్యర్థికి మీరు పని చేయండి అని చెప్పడం జరిగింది. ఈరోజు కూడా వాళ్ళని పిలవడం జరిగింది. వాళ్ళు కూడా వస్తామనేసి మెసేజ్లు కూడా మీకు పెట్టింది, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఈరోజు మీటింగ్ ఉండదని కూడా మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా కూడా వాళ్ళకు కూడా ఏదో చిన్న బాధ ఉంది. ఆ బాధను గుర్తించి మేము మా అధ్యక్షులు దాన్ని కూడా చక్కదిద్దుకొని ముందుకెళ్తామనేసి కూడా తెలియజేస్తాం.
ఇకపోతే మనమంతా ఒక కుటుంబము.
చంద్రబాబు నాయుడు గారు కానీ బీజేపీ వారు కానీ ముగ్గురు నియమించినటువంటి తిరుపతి అభ్యర్థిగా మన గౌరవనీయ వారు మన పార్టీలోకి రావడం కూడా మనకు శుభదాయకం. ఇక్కడ తిరుపతిలో ఉన్నటువంటి నాయకులు,
బలంగా ఉందనే ఉంది జనసేన జనసేన 2-3
కార్డు మీకు ఇచ్చేస్తాను.
జనసేనే కదా.
బీజేపీ కానీ మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈ బిడ్డగా మనం భావించి ఈరోజు మనము ఆరణి శ్రీనివాసులు గారిని గెలిపించుకోవాలి.
నాగరాజు మాట్లాడతారని కోరుకుంటున్నాను.
సీనియర్ నాయకుల్ని నేను 35వ వార్డులో ఇంతకు ముందుగా.